Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అమర్ బస్ డ్రైవర్ మారిపోయాడు అని తెలుసుకోగానే ప్రమాదాన్ని అంచనా వేస్తూ ఉండగా ఇక బాగి ప్లీజ్ మాట్లాడండి, పిల్లలు నిజంగానే ప్రమాదంలో పడ్డారా అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఆరు కూడా నా పిల్లల్ని కాపాడండి దేవుడా అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక అమర్ బయటికి వెళ్ళి ఆలోచిస్తూ అక్కడున్న చెక్ పోస్టులని అలర్ట్ చేస్తూ ఆ డ్రైవర్ మాట్లాడిన మాటల్ని అన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకొని పిల్లల్ని ఎలా కాపాడాలా అని ప్లాన్స్ వేస్తూ తన వ్యూహాన్ని తన టీమ్మేట్స్కి చెప్తూ అందరినీ అలర్ట్ చేస్తూ ఆ పనిలో పడిపోతాడు అమర్. మరోవైపు బాగి టెన్షన్ పడుతుండగా మనోహరి మాత్రం చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. పెద్దవాళ్ళిద్దరూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక మా నిర్మలమ్మ గారు మాత్రం ఇలా అంటుంటారు, అసలు తప్పంతా మనదేనండి, నిజంగా మనదే, పిల్లల్ని మనం పంపించకుండా ఉండాల్సింది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. పిల్లలకి ఏదైనా అయితే పూర్తి బాధ్యత మనదేనండి, మనం పెద్దవాళ్ళగా ఫెయిల్ అయ్యాం అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా, అవును అసలు మిస్సమ్మ వద్దని చెప్పినప్పుడు మనం ఊరుకుంటే అయిపోయేది, తల్లి మనసు కాబట్టి రాబోయే ప్రమాదాన్ని మిస్సమ్మ గ్రహించింది. తను ఎంత వద్దని చెప్పినా మనమే పిల్లల్ని ఎక్స్కర్షన్ పంపించడానికి అమర్ని ఒప్పించాం. మిస్సమ్మ మాట వినుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని పెద్దవాళ్ళిద్దరూ అంటూ ఉండగా, అయ్యో మామయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి, ఇలా జరుగుతుందని మీరైనా ఏమైనా ఊహించారా? అలా ఊహిస్తే అసలు పంపించే వాళ్ళు కాదు కదా అని అంటూ ఉండగా నిర్మలమ్మ గారు ఇంకొక అడుగు ముందుకు వేసి, అవునండి ఇక పై నుండి పిల్లల బాధ్యత అంతా మిస్సమ్మదే, ఇక ఎవరి నిర్ణయం కూడా పిల్లలపై రుద్దకూడదు, పిల్లల విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా మిస్సమ్మ తీసుకోవాల్సిందే, ఇదే ఫైనల్. తల్లిలాగా తనకి పూర్తి బాధ్యత, అర్హతలు, నిర్ణయాలు తీసుకునే హక్కు ఇవ్వాల్సిందే, ఇక పిల్లల విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా మిస్సమ్మే తీసుకుంటుంది అని అంటూ ఉండగా మనోహరి కోపంతో రగిలిపోతూ ఇలా అంటూ ఉంటుంది, ఒక్కసారి అలా జరిగిందని ప్రతిసారి అలా ఎందుకు జరుగుతుంది అని అంటూ ఉండగా నిర్మలమ్మ గారు మనోహరిని తిడుతుంటారు, అసలు నువ్వే కారణం, పిల్లల్ని మిస్సమ్మ వద్దంటున్నా కూడా నువ్వు సపోర్ట్ చేయబట్టే వాళ్ళు బయటికి వెళ్ళారు, నువ్వు కనుక సైలెంట్గా ఉండిపోతే పిల్లలకి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు, అసలు నీ వల్లే ఇదంతా వచ్చింది, నువ్వు మాట్లాడకు మనోహరి అని ఇంకా ఫైర్ అవుతూ ఉంటుంది నిర్మలమ్మ గారు మనోహరి పైన. ఇక మిస్సమ్మ మాత్రం నాపై గెలవాలని కావాలనే నువ్వు పిల్లల్ని ఎక్స్కర్షన్కి పంపించావు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా అమర్ మాటలని గుర్తు తెచ్చుకుంటాడు డ్రైవర్. ఇక రాత్ తన ప్లాన్స్ తను వేసుకుంటూ ఉంటాడు. ఇక డ్రైవర్కి మాట్లాడింది అరవింద్ కాదని అమర్ అని గుర్తు తెచ్చుకొని వణికిపోయి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అమర్ లోపలికి వచ్చి మీరేం కంగారు పడకండి, పిల్లల్ని క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత నాది అని అమర్ అంటూ ఉండగా ఇక నేను వస్తానండి అని అంటూ ఉంటుంది బాగి. అక్కడ చాలా రిస్కీగా ఉంటుంది, మేం చేయబోయే ఆపరేషన్ చాలా పెద్దది, రిస్క్తో కూడుకున్నది, వద్దు అని మిస్ అమ్మని అంటూ ఉంటాడు అమర్. లేదండి, పిల్లలకి ధైర్యంగా ఉంటుంది, నేనుంటే పిల్లల్ని ధైర్యంగా చూసుకుంటాను, నేను వస్తాను అని అంటూ ఉంటుంది మిస్ అమ్మ. మనోహరి అమ్మో నేను కూడా వెళ్ళనా, అమ్మో వెళ్తే ఆ రౌడీలు అక్కడ ఏం ప్లాన్ చేశారో ఏంటో అని తను ఆగిపోతుంది. కానీ పిల్లల ప్రాణాలని కాపాడడానికి తను ప్రాణాలకి తెగించి లేదండి వస్తాను అని అనడంతో సరే రా అని అమర్ బాగిని తీసుకొని కారులో బయలుదేరుతాడు. ఇక అరవింద్కి కాల్ చేసి డ్రైవర్ విషయం అంతా చెప్పడంతో మండిపోతూ కాల్ కట్ చేసి వాడికి ప్లాన్ తెలిసిందన్నమాట, ఎలాగైనా మన ప్లాన్ని తొందరగా ఇంప్లిమెంట్ చేయాలి అని మళ్ళీ ఆ డ్రైవర్కి కాల్ చేసి ఒక ప్లాన్ చెప్పగానే అలాగే అని అంటూ ఒక చోట బస్ని ఆపేస్తాడు డ్రైవర్. ఇక పిల్లలందరూ ఎందుకు బస్ ఆపేశారు అని అడుగుతూ ఉండగా డ్రైవర్ కోపంగా లేచి బయటికి వచ్చి ప్రిన్సిపాల్ తలకి గన్ గురిపెట్టి ఇప్పుడు మీ ప్రాణాలన్నీ నా చేతుల్లో ఉన్నాయి, నేను చెప్పినట్టు వింటే మీరు ప్రాణాలతో బతుకుతారు, బస్లో బాంబ్ ఫిక్స్ చేశాను, మీరు ఏదైనా ఎక్కువగా మాట్లాడితే అందరిలోనూ బుల్లెట్స్ దిగబడిపోతాయి అని ప్రిన్సిపల్ వార్నింగ్ ఇస్తుండగా అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పటికే తన వ్యక్తి అంటూ మరొక వ్యక్తిని కూడా డ్రైవర్ బస్లో ఎక్కించుకుంటాడు. అతన్ని పీటీ సర్గా చెప్పండి పిల్లలు, అర్థమైందా, లేదంటే అందరి తలల్లో బుల్లెట్ దిగిపోతాయి, వచ్చే చెక్ పోస్ట్ దగ్గర మర్యాదగా మాట్లాడండి అని అంటూ బెదిరించి మళ్ళీ బస్ని స్టార్ట్ చేస్తాడు ఆ డ్రైవర్. ఇక పిల్లలందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఒక అంజు మాత్రమే కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఏంటే నీ కాన్ఫిడెన్స్ అంటే అంటూ అడుగుతూ ఉండగా ఇక లెఫ్టినెంట్ అమరేంద్ర డాటర్ ఇక్కడ ఆ మాత్రం ధైర్యం లేకపోతే ఎలా, అసలు మనకు ప్రమాదం అని తెలిస్తేనే సార్ ఎలా వస్తారో మీకు తెలుసు కదా, డాడీ అంటే చిరుతపులి, ఇక ప్రమాదమే మన వెంట వస్తుంది అని తెలిస్తే ఇంకెలా వస్తున్నారో ఊహించుకోండి అని అంటూ ఉంటుంది అంజు. మిగతా వాళ్ళని ఉత్సాహపరచడానికి ట్రై చేస్తూ ఉంటుంది అంజు. ఇక లెఫ్టినెంట్ అమరేంద్ర తన పూర్తి సెటప్తో తన ప్లానింగ్లో తను హడావుడిగా పరుగు పరుగున చిరుతపులిలా రంకెత్తుతూ వస్తూ ఉంటాడు. ఇక బాగి దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ తీవ్రవాది చేతుల్లో ఉన్న గన్ని చూసి ముచ్చట పడుతున్న అంజుని అమ్మో గన్ చూడడం కాదు బుల్లెట్ కూడా చూస్తావు అని బెదిరించగానే వద్దు అవసరం లేదు అంటూ సైలెంట్ అయిపోతుంది. మరోవైపు ఆరు గుప్తా గారిని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ప్లీజ్ నేను యమపురికి వచ్చేస్తాను, నా పిల్లల్ని కాపాడండి అని అంటుండగా ఇప్పుడు నేనేం చెయ్యలేను, నేను అప్పుడే చెప్పాను, ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు అని అంటుండగా లేదు నా పిల్లల్ని నేను కాపాడుకుంటాను అని వెళ్ళబోతూ ఉంటుంది ఆరు. ఆగు బాలిక, విధికి ఎదురిల్లకూడదు అని అంటూ వెళ్తున్న ఆరు చుట్టూ ఒక వలయాన్ని నిర్మించి బూమ్ తటా అని అనగానే ఆరు చుట్టూ ఉన్న వలయంలో మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి. ఏంటి గుప్తా గారు ఇది? తల్లి మనసుని అర్థం చేసుకోండి, మీరు ఇంతలా అన్యాయం చెయ్యకూడదు అని అంటూ ఉండగా గుప్తా గారు దానికి ధీటుగా ఇలా మాట్లాడుతూ ఉంటారు. లేదు, విధికి ఎదురిల్లకూడదు, విధురికి ఎదురిల్తే వచ్చే కష్టాలని ఎవరు తట్టుకోలేరు అని అంటుండగా ఆ కష్టం ఏదైనా నేను భరిస్తాను, నా పిల్లల కోసం నేనేదైనా చేస్తాను అని అంటుండగా సరే నీ ఇష్టం, ఆ వలయాన్ని దాటుకొని నువ్వు బయట అడుగు పెడితే ఏం జరుగుతుందో తెలుసా? నిన్ను మరుక్షణమే నేను యమపురికి తీసుకెళ్ళిపోతాను, నువ్వు ట్రై చేయి అని గుప్తా గారు అంటూ పక్కకి వెళ్ళి కావాలనే ఆరు ఆ వలయం నుండి బయటికి రావడానికి రెచ్చగొడుతూ ఉంటారు. అప్పటికే యమధర్మరాజు గుప్తాకి ఒక ప్లాన్ని వివరిస్తారు. ఆ బాలికని రెచ్చగొట్టి ఆ వలయం నుండి బయటికి తీసుకొచ్చి మోసం చేసి అక్కడి నుండి యమపురికి తీసుకొచ్చాయి అని అనగానే నేను చేసేది తప్పని తెలిసినా నిన్ను ఆ వలయం నుండి బయటికి తీసుకురావడానికి నేను అదే పని చేస్తున్నాను. నువ్వు వలయం బయట అడుగుపెట్టిన మరుక్షణం నిన్ను యమపురికి తీసుకెళ్తాను బాలిక అని కావాలనే ఆరుని రెచ్చగొడుతూ ఉంటాడు గుప్తా. ఇక ఆరు ఆ వలయం నుండి బయటికి రాలేక అవస్థలు పడుతూ ఉంటుంది. మరోవైపు బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ తన ప్లాన్స్లో తను ఉంటాడు, అరవింద్ కూడా తన ప్లాన్స్ చేసుకుంటూ ఉంటాడు. బస్ అలా కదులుతూ ఉంటుంది. ఇక ఆరు బయటికి రావడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. పిల్లల్ని తలుచుకుంటూ పెద్దవాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇక ఆరు ఆ వలయం నుండి బయటికి వస్తుందా, యమపురికి వెళ్ళిపోతుందా? బాగి అమర్ కలిసి పిల్లల్ని ఏ విధంగా కాపాడగలరు? అడవిలో ఎదురయ్యే ప్రమాదాలేంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.